ఆ, ఆయతనాదికి పోతున్నాం.
అవుటర్ ఆడ అవుటర్ అక్కడ
సంవత్సరం స్టార్ట్ చేసి ఏడు సంవత్సరాలు.
వీడ
ఇది ఏడు సంవత్సరాలు.
రెండు వేల పదిహేడు.
మొట్టమొదటిసారి ఇదే కదా.
ఇదే.
మీరే ఒకసారి నితిన్ గడ్కరీ గారిని కొంచెం గట్టిగా మాట్లాడే
నేను ఏమంటున్నా, నాకు తెలిసి ఒక ప- వారం రోజులు మొదలు పెట్టిస్తా, ఈ రోడ్డు మొదలు పెట్టిస్తా. పైది బ్రిడ్జ్ ఎట్లయితే అట్లయింది, కానీ కింద రోడ్డు మాత్రం ఫస్ట్ చేయండి.
ఫస్ట్ చేపించారు.
ఇది స్పీడ్ పెరిగితే వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోతారు.
మూడు సమస్యలు పరిష్కారం అవుతాయి. ఒకటి స్పీడ్ పెరుగుతుంది, ట్రాఫిక్ జామ్ కాకుండా ఉంటుంది. రెండవది సైకిల్ మోటార్లు పడుడు, నడుములు పోవుడు, యాక్సిడెంట్స్ ఒకటి బంద్ అయిపోతుంది. మూడవది అసలు ఆ, ఇప్పుడు వర్షం లేక
అంబులెన్స్ ఇరుక్కుంటున్నాయి, అంబులెన్స్ అంబులెన్స్ ఆగిపోతున్నాయి.
ఇప్పుడు ప్రధానంగా అక్కడి నుంచి అంబులెన్సులు కూడా వస్తుంటాయి అన్న, డిస్ట్రిక్ట్ల నుంచి ఇక్కడికి రావాలా, ఏ గాంధీకి ఉస్మానియాకు రావాలంటే కూడా యాక్సిడెంట్ల కేసులు ఇక్కడ
చాలా ప్రాబ్లమ్స్.
ఆ,
రావాలంటే ఎంత ఇబ్బంది అవుతుంది అంటే అంత ఇబ్బంది అవుతుంది.
నిమజ్జనం లేదు, వినాయకుని చెరువు ఉంది కదా.
వినాయక చవితి కంటే ముందే చేస్తా అంటారు.
చేసేటట్టు.
వినాయక చవితి కంటే ముందే చేస్తా అంటారు. మొన్న వాళ్ళకి సిగ్గు లేదు వాళ్ళకి. వాళ్ళ జేసీబీలు తెచ్చి ప- ఆ నల్ల చెరువులకు వదిలిపెడదామని చెప్పొచ్చు.
Madam madam
Asian Asian.
Bharat petrol bunk,
ఇదైతే ఘోరంగా మూలపల్లి వరద
ఇక్కడ భారత్ పెట్రోల్ బంక్ దగ్గర ఇప్పుడు
వచ్చారు రోడ్
వచ్చారు వచ్చారు మేడం, రండి.
ఆ?
రోడ్డు ఎండ్ టు ఎండ్ కొట్టేస్తే,
ఏమంటారు అంటే ఆ,
రోడ్డు ఎండ్ టు ఎండ్ కొట్టేస్తే ఖతం అయిపోతుంది. ఆ బ్రిడ్జ్ అయ్యేటప్పుడు అవుతుంది ఇక. దానికి పెద్ద ఇంపార్టెంట్ ఇయ్యరు. పబ్లిక్ కూడా ఈజీ అవుతుంది.
ఎందుకు
కూడా వేసేది.
అన్న, ఈ వాటర్ పడేటట్టు చూసుకోలేదు.
ఈ వాటర్ వాటర్
వాటర్ పట్టండి, అన్ని పడతాయి కానీ మా వీళ్ళకు
ఈ వరద లేకపోతే నీళ్ళు ఉంటాయా? నీళ్ళు గుంత ఎక్కడ ఉందో కూడా తెలియకుండా ఇదే అట్లా కూడా పడి చాలా మంది ఇదే
కాలేదన్నా. ఇది మన మోటార్ ఎవరికి ఇట్లా స్కిట్ అవుతుంది.
నీళ్ళు పైన నీళ్ళు ఉంటే ఆ
వెంకటన్న.
నేను మొన్న మొన్న వచ్చిన కదా, ఇంత మట్టి నీళ్ళు ఉన్నాయి.
గుంతలో మనం చాలా మంది ఆ బగాయత్లకి వెళ్ళి రూట్ ఒకటి.